Hi friends, welcome to my channel A to Z study content. ఈరోజు మనం తెలంగాణలో జరిగేటటువంటి జాతరల గురించి తెలుసుకుందాం. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. ఫస్ట్ది గొల్లగట్టు జాతర. ఇది తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర తర్వాత జరిగేటటువంటి అతిపెద్ద జాతర అన్నమాట. గొల్లగట్టు జాతర అనేది తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర తర్వాత జరిగే అతిపెద్ద జాతర. ఇది సూర్యాపేట జిల్లా పాలసెర్లయ్య గట్టు గొల్లగట్టు వద్ద ఈ జాతర జరుగుతుంది. పాలసెర్లయ్య గట్టుని ఇంకో పేరేంటి అంటే గొల్లగట్టు అని కూడా పిలుస్తారు. దీనినే పెద్దమ్మ గట్టు జాతర అని కూడా పిలుస్తారు. గొల్లగట్టు జాతరని పెద్దమ్మ గట్టు జాతర అని కూడా పిలుస్తారు. ఇది ప్రతి 2 సంవత్సరాలకోసారి 4 రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. ఈ జాతరను ఎవరు నిర్వహిస్తారు అంటే యాదవులు నిర్వహిస్తారు. యాదవుల యొక్క ఆరాధ్య దైవం లింగమంతుల స్వామి, అతని సోదరి చౌడమ్మ తల్లి. గొల్లగట్టు జాతర గురించి మరి ఇంకోసారి చూద్దాం. తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర తర్వాత జరిగేటటువంటి అతిపెద్ద పండుగ ఏంటి అంటే గొల్లగట్టు జాతర. ఇది సూర్యాపేట జిల్లా పాలసెర్లయ్య గట్టు అంటే గొల్లగట్టు వద్ద ఈ జాతర జరుగుతుంది. దీన్నే పెద్దమ్మగట్టు జాతర అని కూడా పిలుస్తారు. ఇది 2 సంవత్సరాలకోసారి 4 రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. ఈ జాతరని ఎవరు నిర్వహిస్తారు అంటే యాదవులు నిర్వహిస్తారు. యాదవుల యొక్క ఆరాధ్య దైవం ఎవరు అంటే లింగమంతుల స్వామి, అతని సోదరి చౌడమ్మ తల్లి. నెక్స్ట్ ఇక్కడ విశిష్టత ఏంటి అంటే 30 మంది దేవతల విగ్రహాలున్న పెట్టెను ఏం చేస్తారు అంటే వీళ్ళు కేసారం గ్రామానికి తీసుకువెళ్ళి హక్కుదారులకు చూపించి ఇక్కడ పూజలు చేస్తారనమాట. 30 మంది దేవతలు ఉన్న విగ్రహాల పెట్టెను కేసారం గ్రామానికి తీసుకువెళ్ళి హక్కుదారులకు చూపించి పూజలు చేస్తారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో నుంచి కంపల్సరీగా బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. ఫ్రెండ్స్, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కొండగట్టు జాతర. జగిత్యాల జిల్లా ముత్యంపేట సమీపంలో ఈ కొండగట్టు అనేది ఉన్నదన్నమాట. ఇక్కడ ప్రధాన దైవం ఆంజనేయ స్వామి. ఇక్కడ విశిష్టత ఏంటి అంటే ఈ విగ్రహానికి ఒకవైపు ఆంజనేయ స్వామి ముఖం, మరోవైపు నరసింహస్వామి ముఖాలు ఉంటాయన్నమాట. విగ్రహానికి ఒకవైపు ఆంజనేయ స్వామి, మరోవైపు నరసింహస్వామి, రెండు ముఖాలు కలిగి ఉంటుంది ఇక్కడ విగ్రహానికి. నెక్స్ట్ ఆంజనేయ క్షేత్ర పాలకుడైన బేతల స్వామి ఆలయము ఇక్కడ ఉంది. కొండగట్టు వద్ద ఆంజనేయ క్షేత్ర పాలకుడైనటువంటి బేతల స్వామి ఆలయము ఉందన్నమాట. నెక్స్ట్ కొమరవెల్లి మల్లన్న జాతర. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం కొమరవెల్లి గ్రామంలో ఈ జాతర జరుగుతుంది. కొమరవెల్లి మల్లన్న జాతర సిద్దిపేట జిల్లాలో చేర్యాల మండలం కొమరవెల్లి గ్రామంలో జరుగుతుంది. ఇక్కడ చాణక్య కాకతీయ వాస్తుశైలితో మల్లికార్జున స్వామి దేవాలయం ఉంది. కొమరవెల్లిలో చాళక్య కాకతీయ వాస్తుశైలితో మల్లికార్జున స్వామి దేవాలయం ఉంది.
గొల్ల కేతమ్మ, గొల్ల మేడలమ్మ దేవేరులుగా మల్లన్నతో పాటు ఇక్కడ ఉంటారు. కొమరవెల్లిలో గొల్ల కేతమ్మ, గొల్ల మేడలమ్మ దేవేరులుగా మల్లన్నతో పాటు ఉంటారన్నమాట. గొల్ల, ముదిరాజ్ మొదలగు కులాల వారు కులదైవంగా పూజిస్తారు. వీరిని గొల్ల, ముదిరాజ్ మొదలగు కులాల వారు కులదైవంగా పూజిస్తారు. నెక్స్ట్ సమ్మక్క సారక్క జాతర. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో ప్రతి 2 సంవత్సరాలకోసారి జరుగుతుంది. సమ్మక్క సారక్క జాతర అనేది ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో ప్రతి 2 సంవత్సరాలకోసారి జరుగుతుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ సమ్మక్క సారక్క జాతర అనేది, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. దీన్ని ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగగా యునెస్కో గుర్తించింది. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగగా యునెస్కో దీన్ని సమ్మక్క సారక్క జాతరని గుర్తించిందనమాట. ఈ జాతరను తెలంగాణ కుంభమేళాగా కూడా పిలుస్తారు. సమ్మక్క సారక్క జాతరని తెలంగాణ కుంభమేళాగా కూడా పిలుస్తారు. ఈ పండుగ 4 రోజుల పాటు జరుగుతుంది. సమ్మక్క సారక్క జాతర అనేది 4 రోజుల పాటు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇక్కడ ఏం చేస్తారంటే అమ్మవార్లకు బంగారం అంటే బెల్లం సమర్పిస్తారు. సమ్మక్క సారక్క జాతరలో అమ్మవార్లకు బంగారాన్ని అంటే బెల్లాన్ని సమర్పిస్తారు. ఇందులో మొదటి రోజు సమ్మక్క సారక్క జాతరలో మొదటి రోజు సారక్కను కన్నెపల్లి నుండి గద్దె వద్దకు తీసుకొస్తారు. రెండవ రోజు సమ్మక్కను చిలుకల గట్టు గద్దెపై ప్రతిష్ఠిస్తారు. మొదటి రోజు సారక్కను కన్నెపల్లి నుండి గద్దె వద్దకు తీసుకొస్తారు. రెండవ రోజు సమ్మక్కను చిలుకల గట్టు గద్దెపై ప్రతిష్ఠిస్తారు. మూడవ రోజు ఏం చేస్తారు? గద్దెలపై సమ్మక్క సారక్కలను ప్రతిష్ఠిస్తారు. నాలుగవ రోజు సాయంత్రానికి అమ్మవార్లను తిరిగి యుద్ధభూమికి తరలిస్తారు. ఇది సమ్మక్క సారక్క గురించి. నెక్స్ట్ నాగోబా జాతర. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో గోండులు నాగోబా జాతరని చేస్తారనమాట. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో గోండులు ఈ నాగోబా జాతరని చేస్తారు. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పూర్ణిమ నుండి 3 రోజులు ఈ జాతర చేస్తారు. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పూర్ణిమ నుండి 3 రోజుల పాటు ఈ జాతరను చేస్తారు. ఇక్కడ చరిత్ర ఏంటి అంటే గోండుల కుటుంబంలో సర్పరూపంలో నాగోబా జన్మించి అద్భుతాలు చేసిందని, మహిమలు చూపుతూ కేస్లాపూర్లోని పుట్టలో ప్రవేశించిందని గోండులు నమ్ముతారనమాట. నాగోబా జాతర యొక్క చరిత్ర ఏంటి అంటే గోండుల కుటుంబంలో సర్పరూపంలో నాగోబా జన్మించి అద్భుతాలు చేసి మహిమలు చూపుతూ కేస్లాపూర్లోని పుట్టలో ప్రవేశించిందని గోండులు నమ్ముతారనమాట. నెక్స్ట్ మేళ్ల చెరువు జాతర. సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువు గ్రామంలో ఈ జాతరని నిర్వహిస్తారనమాట. మేళ్ల చెరువు జాతరని సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువు గ్రామంలో నిర్వహిస్తారు. ఇక్కడ శంభులింగేశ్వర స్వయంభూ ఆలయం ఉంది. మేళ్ల చెరువులో శంభులింగేశ్వర స్వయంభూ ఆలయం ఉంది. శంభులింగేశ్వర స్వామి కళ్యాణాన్ని మహాశివరాత్రి నుంచి 5 రోజుల పాటు నిర్వహిస్తారు.
నెక్స్ట్ ఏడుపాయల జాతర. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగసానపల్లిలో ఈ జాతర జరుగుతుంది. ఏడుపాయల జాతర అనేది మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగసానపల్లిలో జరుగుతుంది. మంజీరా నది ఏడుపాయలుగా విడిపోయే ఇచ్చట వన దుర్గాభవానీ దేవాలయం నిర్మించారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి 3 రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. ఏడుపాయల జాతర అనేది ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి 3 రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. ఏడుపాయల్లో స్నానమాచరించి గుడిలో ఒకరోజు నిద్రించడం ఇక్కడ యొక్క ఆచారం అన్నమాట. నెక్స్ట్ బుర్నూరు జాతర. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు తాలూకాలో ఈ గ్రామం ఉంది. బుర్నూరు అనే గ్రామం ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు తాలూకాలో ఉందన్నమాట. అకిఫెన్ అనే దేవతను వ్యవసాయ పనులు ఆరంభిస్తూ కొలుస్తారు. ఈ జాతరలో అకిఫెన్ అనే దేవతను వ్యవసాయ పనులు ఆరంభిస్తూ కొలుస్తారనమాట. నెక్స్ట్ బెజ్జంకి జాతర. సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో ఈ జాతర నిర్వహిస్తారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో ఈ జాతర జరుగుతుంది. ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో చైత్రమాసంలో రథోత్సవం, ఆండాల్ కళ్యాణం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ తేగడ జాతర. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం తేగడలో ఈ జాతర జరుగుతుంది. తేగడ జాతర అనేది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం తేగడలో జరుగుతుంది. ఈ జాతరలో భద్రకాళికి వీరభద్రునికి జాతర చేస్తారు. తేగడ జాతరలో భద్రకాళికి వీరభద్రునికి జాతర చేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాటి వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. నా కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగానే వచ్చేస్తాయి. Thank you.